హాయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా వీడియోలో ఈరోజు పుట్టు వెంట్రుకలు తీయడం వెనుక ఉన్న రీజన్స్ గురించి చెప్తానండి. మీరు విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనివల్ల నాకు నలుగురు వీడియోలు వినడానికి అవకాశం ఉంటుంది, నాకు కూడాను కొంచెం ఉత్తేజంగా ఉంటుందండి. ఇంక వీడియోలోకి వెళదాము. పుట్టు వెంట్రుకలు తీయడం వెనక గల రీజన్స్. పుట్టు వెంట్రుకలు తీయడం అని వ్యవహారంలో చెప్పబడే ఒక సంస్కారం ఇది. దీనికి కేశఖండనం, ముండనం, క్షౌరకర్మ అని కూడా అంటారు. తల్లి కడుపులో నుండి బయటకు వచ్చిన శిశువుకి మొదటి మారు వెంట్రుకలు తీయించే కార్యక్రమం ఇది. ఏ పనినైనా మొదటి మారు చేసేటప్పుడు ఆ పనికి ఒక గౌరవాన్ని ఆపాదించడానికి, దానివల్ల ఆ జీవికి మేలు కలిగించడానికి ఒక సంస్కారంగా మలిచారు మన పెద్దలు దీన్ని. సాధారణంగా ఈ కార్యక్రమాన్ని మొదటి సంవత్సరం నిండకుండా కానీ మూడవ సంవత్సరంలో కానీ నిర్వహిస్తూ ఉంటారు. అది కుదిరినప్పుడు 5వ సంవత్సరంలో చేస్తారు. కుదరకపోవడానికి తల్లి మళ్ళీ గర్భిణిగా ఉండటం ప్రధాన కారణమవుతుంది. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని తల్లి ఒడిలో కూర్చోబెట్టి చేసే బలాయుర్వర్చోవి వృద్ధిచ్చ చూడకర్మ ఫలం స్మృతం. ఈ చూడాకర్మ చేయడం వల్ల దేహానికి బలం, ఆయుష్, తేజస్సు కలుగుతాయని స్మృతులు చెబుతున్నాయి. కేశఖండనం సంతోషాన్ని, సౌభాగ్యాన్ని కలిగించి ఉత్సాహాన్ని వృద్ధి చేస్తుందని చరక సంహిత చెబుతోంది. గోళ్ళు, జుత్తు మృతకణజాలం కదా. పైగా జుత్తుకి మనిషి చేసిన పాపాలు సంక్రమిస్తాయట. కనుక ఎన్నో సందర్భాల్లో వైదిక క్రియకలాపాల్లో శిరోమండనం చేయించడం కనబడుతుంది. వెంట్రుక శరీరం మీద కాక మరెక్కడ కనబడినా దోషంగా భావించబడుతుంది. కేశఖండనానికి కూడా ఎన్నో నియమాలు ఉన్నాయి. అందులోనూ శిశువు శరీరానికి మొదటి మారు కత్తి వంటి వాడి ఆయుధాన్ని తాకిస్తారు కనుక మామూలుగానే జాగ్రత్త వహించవలసిన అవసరం దీనికి ఉంది. దానిని ఒక పవిత్ర కార్యకలాపం అంటే, సంప్రదాయం అంటే ఎంతో భయభక్తులతో వ్యవహరిస్తారు. ప్రస్తుత నాగరిక సమాజంలో కేశఖండనం ముఖ్యంగా మగపిల్లలకు తప్పనిసరి. చిన్నతనంలో జుట్టు పెరగడం వల్ల పిల్లలు చికాకుగా ఉంటారు. చికాకు తగ్గించడానికి ఆరోగ్య దృష్టితోనూ జుట్టుని చిన్నదిగా ఉంచడం మంచిదనే ఉద్దేశంతో ప్రాచీనులు కేశఖండనాన్ని చూడాకర్మం అనే సంస్కారంగా మలచారు. పిల్లలకు కొంత వయస్సు వచ్చే వరకు తల లోపలి సందులు కూర్చబడవు. అందుకే చిన్నపిల్లల తల పైభాగం మెత్తగా లోతుగా ఉంటుంది. ఈ మెత్తని భాగాన్ని మాడు అంటారు. కొన్ని నెలల నుండి 2-3 సంవత్సరాలకు అది గట్టిపడుతుంది. దానిని మాడు పూడటం అంటారు. తల్లి కడుపులో ఉన్నప్పుడు ఏర్పడిన జుట్టు మెత్తని ఆ మాడు భాగాన్ని భద్రంగా కప్పి ఉంచి కాపాడుతుంది. కొంతమంది పిల్లలకు త్వరగా కొద్ది నెలలకే గట్టిపడినా సాధారణంగా ఎక్కువ మందికి 1.5-2 సంవత్సరాలకి మాడు గట్టిపడుతుంది. అప్పటితో పుట్టినప్పుడున్న జుట్టు అవసరం తీరిపోతుంది. దానిని తీసివేయాలి. తరువాత తాజాగా కొత్త జుట్టు వస్తుంది. పుట్టుకతో వచ్చిన జుట్టు తల్లి గర్భంలో ఉండగా అక్కడి మలిన జలాలతో నాని ఉంటాయి. వాటిని తొలగించడం వల్ల మలినమైన జుట్టు పోయి కొత్తగా పొడవైన బలమైన జుట్టు వస్తుంది. గృహ్యాసూత్రాలలో చెప్పబడిన చూడాకర్మ మంత్రాలు వైదిక సాహిత్యంలోనివి అవ్వడం వల్ల ఇది చాలా ప్రాచీనమైనదిగా చెప్పవచ్చును. తూర్పు ముఖంగా బిడ్డని తల్లి ఒడిలో కూర్చుండబెట్టి ఆచమనం, సంకల్పం, ఈశ్వరస్తుతి, అగ్ని ప్రజ్వలనం, ఆహుతి సమర్పణం చేయాలి. చల్లటి నీటితో ఆపై వేడి నీటితో కేశాలను తడిపి వెన్నతో కానీ పెరుగుతో కానీ తుడవాలి. ముందుగా కత్తిని స్తుతించి తల మీద 3 దర్భల్ని పెట్టి కత్తిరించి పారవేయాలి. ఓం శివో నామాసి స్వధితిస్తే పితా నమస్తే అస్తు మామా హి సీహి. పటిష్టమైన లోహంతో తయారు చేయబడిన ఖడ్గమా, నీకు నమస్కారము, మాకెట్టి హాని కలుగు చేయకుందువుగాక అని ప్రార్థించటం క్షురకుని సూర్యుని అవతారంగా భావించి సన్మానించటం ప్రతి పనిముట్టుని ప్రతి వృత్తిని గౌరవించే సాంప్రదాయానికి అద్దం పడుతుంది. ఎందుకంటే మనిషి జీవితం సుఖంగా సాగడానికి అన్ని వృత్తుల వారి సహకారము అవసరము కనుక అన్నింటికీ సమ ప్రాధాన్యం ఇవ్వబడింది. దర్భలను కత్తిరించి చేతికి కొంచెం అలవాటైన తరువాత ఎడమ చెవి వెనుక నుండి మొదలుపెట్టి ప్రదక్షిణంగా చుట్టుకుని తీయాలి.
శిశువుకి స్నానం చేయించి కొత్త బట్టలు ధరింపజేసి తల్లి ఒడిలో కూర్చోబెట్టి క్షురకునికి ధాన్యం ఇవ్వాలి. అందరికీ నమస్కరింపజేసి పురోహితునికి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి ఆశీర్వాదాన్ని ఇప్పించాలి. బిడ్డకి హారతి ఇవ్వాలి. మొదటి కత్తెర మేనమామ వేయడం కొంతమంది తెలుగువారి ఇంటి ఆచారం. ఇటువంటి విధాలెన్నో ప్రాంతాలను బట్టి వంశాచారాలను బట్టి కనబడుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో ఆడపిల్లలకు కూడా పుట్టు వెంట్రుకలు తీయించే ఆచారం ఉంది. మగపిల్లలకు మాత్రం తప్పనిసరి. ఈ రోజుల్లో ఎందుకైనా మంచిదని ఏదో దేవాలయంలో జుట్టు తీయించి మొక్కు తీర్చుకుంటున్నారు. అలా చేస్తే ఏ పద్ధతిని పాటించవసరం లేదు కదా. ఇదండి చంటి పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించే విధానం వెనక ఉన్న రీజను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలా చేయడం వల్ల నాకు మరెన్నో వీడియోలు చేయటానికి ఉత్సాహంగా ఉంటుంది. నలుగురు నా వీడియోలు చదవటానికి అవకాశం ఉంటుంది. ఉంటానండి మరి. నమస్తే, ధన్యవాదాలు.